This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice.
The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
Hi everyone, this is Ravindra Reddy. Present నేను శంషాబాద్ royal dairy farm దగ్గర ఉన్నాను. మామిడిపల్లి రోడ్లో ఉంటుంది royal dairy farm. ఈరోజు వచ్చేసి ఒకటి జాఫరాబాదీ జాతి గేదెల లోడు, ఒకటి ముర్రా జాతి గేదెల లోడ్ వచ్చింది. ఆ లోడ్లోనే మీకు బూరి జాతి గేదెలు ఉన్నాయి, మినీ జాతి గేదెలు కూడా వచ్చాయి. ఒక్కొక్క గేదెను చూపిస్తాను. రేట్ అయితే ప్రజెంట్ వన్ ట్వంటీ, లక్ష ఇరవై వేల నుంచి తమీం భాయ్ లక్ష ఇరవై నుంచి లక్ష అరవయా, లక్ష నలభయా, లక్ష యాభై, లక్ష ఇరవై నుంచి లక్ష యాభై వేల వరకు ఉన్నాయి ధరలు అయితే. రోజు మీద ఐదు లీటర్లు, ఆరు లీటర్లు, ఏడు లీటర్లు అలా పాలిచ్చే గేదెలు ఉన్నాయి. మీకైతే ఐదు లీటర్లు అంటే మీరు రేట్ ఎక్కువ పెట్టి అంటే ఒక లక్ష నలభై, లక్ష యాభై గేదెలు కొనేటి ఆరు లీటర్ల దాకా అట్లా గ్యారంటీ ఇస్తారు. బూరి జాతి గేదె చూసుకోవచ్చు, బూరి బ్రీడ్ buffalo. తర్వాత అడుగుతాము ఒక్కొక్కది ఎన్ని పాలిస్తుంది మొత్తం ఇన్ఫర్మేషను. సైజులు చూసుకోవచ్చు. రెండు లోడ్లు వచ్చాయి మొత్తము. ఇవి ముర్రా జాతి గేదెల లోడు, హర్యానా నుంచి వచ్చింది లోడు. చూసుకోవచ్చు క్వాలిటీ కూడా, గేదె సైజు కూడా చూడవచ్చు. కాఫ్లు కూడా ఉన్నాయి, అన్ని పచ్చి కాఫ్లు. ఇక్కడ కూడా చూసుకోవచ్చు, ఇక్కడ ఒక రెండు ఉన్నాయి, రెండు దానిలో దూడలు. అడ్డర్ క్వాలిటీ సైజ్ కూడా చూడవచ్చు. నెక్స్ట్ ఇది ఒక గేదె, దాని కాఫ్ అది. నెక్స్ట్ ఇది మినీ జాతి గేదె చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా. రెండు వచ్చాయి ఈ రోజు లోలో మినీ జాతి గేదెలు. అందులో ఇదొకటి, నెక్స్ట్ ఇదొకటి. సరే ఇది ముర్రా మినీ ఇంకొకటి ఉంది, అది కూడా చూపిస్తాను. రెండు మినీలు రెండు బూరీలు ఉన్నాయి. ఇది మినీ జాతి గేదె. నెక్స్ట్ బయటికి తీపిచ్చి ఎన్ని లీటర్లు పాలిస్తుంది మొత్తం వివరాలు అడుగుదాము. ఇది haryana murrah జాతి గేదె, ప్యూర్ ముర్రా. భయ దూద్ కితనా లీటర్ భయ అవి?
इसका ने सेवन सेवन चालू जी।
సెవెన్ సెవెన్, ఏడేడు లీటర్లు పాలు ఉన్నాయంట దీని దగ్గర. చూసుకోవచ్చు, అడ్డర్ కూడా హెవీగా ఉంది, అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. భయ దూద్ సారీ దూడ కట్టడా కట్టడి కట్టడా.
हाँ, तो कटरा
ఓకే చూసుకోవచ్చు, మగదూడ ఉంది దీనికి, దున్నపోతు దూడ. ఎన్ని రోజులు అయింది భయ ఈయన? ఎగ్ వన్ వీక్, వారం అయిందంట ఈయన.
वन वीक
అన్నీ కూడా ఒక పది పదహైదు రోజులు లోపలనే ఉంటాయి, పది రోజులు లోపలనే ఉంటాయి ఇక్కడ తెచ్చే గేదెలన్నీ. ఈయన రెండో ఈత మూడో ఈత గేదెలు తెస్తుంటారు రెగ్యులర్గా. మీరు సైజులు కూడా చూసుకోవచ్చు గేదె.
ఇది జాఫ్రాబాదీ జాతి గేదె. రేట్ వచ్చేసి లక్ష నలభై వేలు చెప్తున్నారు. అరుణ్ భాయ్, ఏ దూద్ కితనా లీటర్?
चौदह लीटर।
చౌదా చౌదా లీటర్ పాలు ఉన్నాయంట. ఏ కట్టడా బాయ్, కట్టడి ఏ వాళ్ళక కట్టడి. ఫీమేల్ కాఫ్ ఉంది. వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు. జాఫ్రాబాదీ జాతి గేదె. సైజు కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఇది మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు. Third lactation buffalo. ఇది జాఫరాబాదీ జాతి గేదె. దూద్ కితనా లీటర్ భయ్యా?
चौदह लीटर।
చౌదా చౌదా లీటర్ పాలు ఉన్నాయంట. పద్నాలుగు లీటర్లు పాలు ఉన్నాయనేసి చెప్తున్నారు. పది లీటర్లు, పన్నెండు లీటర్లు, పద్నాలుగు లీటర్లు అలా పాలిచ్చే గేదెలు వచ్చినాయి. రేట్లు మీకు వన్ ట్వంటీ నుంచి వన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. లక్ష ఇరవై వేల నుంచి లక్ష యాభై వేల వరకు యావరేజ్గా. లక్ష ముప్పై ఉన్నాయి. అంటే చెప్పడం అయితే ఒక లక్ష యాభై చెప్పినా సరే మళ్ళీ బేరం ఆడుకోవచ్చు. చూసుకోవచ్చు సైజు కూడా. ఇవి బూరి జాతి గేదెలు, క్వాలిటీలు చూసుకోవచ్చు. రెండు ఉన్నాయి ఇక్కడ బూరి జాతి గేదెలు. సైజు కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చూడవచ్చు.
ये सीता और गीता है, देखो दोनों सगी बहनें।
ఏ దూద్ కితనా లీటర్ భయ్యా అభి?
अभी दूध बारह बारह लीटर चालू।
బారా బారా పన్నెండు పన్నెండు లీటర్లు పాలు ఉన్నాయి. అంటే ఒక్కొక్కటి ఏమో ఆరు లీటర్ పూటకారు, రోజుకు పన్నెండు లీటర్లు పాలు ఇస్తుంది అనేసి చెప్తున్నారు.
ये सगी दोनों
రేట్ కితనా? ఒకటి లక్ష నలభై వేలు చెప్తున్నారు, ఒకటేమో లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. గేదెల ధరలు one forty one thirty.
Sita Gita
Six six పాలు ఉన్నాయంట. కాప్స్ కూడా ఉన్నాయి రెండు దానిలకు. బై దూడ కట్టడా కట్టడి? దూనా కట్టడి. రెండు దానిలకు ఫీమేల్ కాప్స్ ఉన్నాయి. ఆడదూడలు చూసుకోవచ్చు. ఇవి రెండో ఈత గేదెలు అనేసి చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్ బఫెలోస్ చూడవచ్చు.
दे दिया। नहीं नहीं, ये ना हक कर दे दो। नहीं वो।
ఈ జాఫరాబాదీ గేదె ధర వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. One lakh thirty thousand చూసుకోవచ్చు. ఐదు లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తారు. పూటకు ఐదు, రోజుకు పది, ఆరు ఆరు లీటర్ అయితే పాలిస్తుందంట ఇది. ఇది జాఫరాబాదీ జాతి గేదె. సైజు కూడా చూసుకోవచ్చు. దూద్ కితనా లీటర్ భయ్యా అవి?
बारह लीटर चालू।
బారా లీటర్, పన్నెండు లీటర్లు పాలు ఉన్నాయంట ప్రజెంట్. సైజు కూడా చూసుకోవచ్చు.
ఏ second lactation, third lactation భయ్యా?
Second second
second, రెండో ఈత గేదె, సెకండ్ లాక్టేషన్ buffalo. అడ్డర్ కూడా చూసుకోవచ్చు. టోటల్ వచ్చేసి తొమ్మిది వచ్చినాయి జాఫరాబాదీ గేదెలు లోడ్లో. ముర్రా వచ్చేసి తొమ్మిది వచ్చినాయి. ఇది ముర్రా జాతి గేదె. పాడియే కితనా లీటర్ దూద్ హై అభి?
इसका अभी बारह लीटर दोनों पाल।
జున్నుపాలు, జున్నుపాల మీద ఉందంట. పన్నెండు లీటర్లు పాలిస్తుంది అనేసి చెప్తున్నారు. ఏ కట్టడా కట్టడి భయ్?
कटरा।
కట్టడ, కట్టడి, కట్టడి ఆర్ కట్టడ? కట్టడి. ఓకే, ఫీమేల్ కాఫ్ ఉంది. రేటు భయ్యా, రేటు కితనా? వన్ ఫార్టీ, లక్ష నలభై వేలు చెప్తున్నారు. సైజులు కూడా చూసుకోవచ్చు. కబాతే నైట్ మే
नाइट में नाइट में
బ్రీడ్ క్యా?
Murrah
Murrah. మళ్ళీ ఒక లోడ్ వస్తుందంట ముర్రా.
రెండు రెండు
రెండు లోడ్లు వస్తున్నాయి, రెండు లోడ్లు వస్తున్నాయంట ముర్రా జాతి గేదెలు. చూసుకోవచ్చు సైజు కూడా గేదె. ఇది మినీ జాతి గేదె, హర్యానా గేదెలతో పాటు వచ్చింది ఈరోజు. చూసుకోవచ్చు గేదె, వాటర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అవి దూద్ కితనా లీటర్ అరుణ్ భాయ్? दूध कितना लीटर अभी? हाँ,
अभी दोनों पाल है छः छः लीटर।
छः छः छः।
हाँ दोनों पाल।
कैपेसिटी क्या, कितना लीटर कैपेसिटी मिल्क?
ये सोलह लीटर कैपेसिटी।
सोलह लीटर प्रेजेंट अभी बारह लीटर జున్నుపాలు.
अभी बारह लीटर दोनों पाल।
చూసుకోవచ్చు. ప్రజెంట్ కూడా పన్నెండు లీటర్లు పాలు ఉంటాయి. రేట్ కితనా భయ్య?
One forty.
One forty, లక్ష నలభై వేలు చెప్తున్నారు. మినీ జాతి గేదె. ఏ కట్టడా కట్టడి? ఏ కట్టడి.
कटरी
ఫీమేల్ కాఫ్ ఉందంట. చెప్పినంత ఏం కాదు రేట్ అయితే, మాట్లాడుకోవచ్చు వచ్చి చూసి చెక్ చేసుకొని. దీని అన్న ధర ఎంత అన్నది? ప్రైస్ ఎంత? ప్రైస్ బోలే?
प्राइस प्राइस इसका one fifty.
One fifty. Rate వచ్చేసి లక్ష యాభై వేలు చెప్తున్నారు, one lakh fifty thousand. Fix అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఏడు లీటర్లు పాలు ఉన్నాయంట. రెండు లేదా మూడు పూటలు పాలు చూసుకొని గేదెను తీసుకొని వెళ్ళొచ్చు, కొనుక్కొని వెళ్ళొచ్చు. గ్యారంటీ మీద గేదెలు ఇస్తున్నారు. ఏదైనా సరే మీకు పాలు డ్రాస్టిక్ చేంజ్ వస్తే మీకు గేదెను మార్చి గేదెను కూడా ఇస్తారు విత్ ఇన్ టైం లోపల. ఇది మినీ జాతి గేదె చూసుకోవచ్చు. లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు rate, one lakh thirty five thousand. కొంచెం సైడ్కి ఏమో రాసుకుంది లోడ్లో. దూద్కి కితనా లీటర్?
ఆహా, దూద్ తీసే దూద్ పిండేసినారంట. అవి కెపాసిటీ కితనా? బారా లీటర్. దీని కెపాసిటీ వచ్చేసి పన్నెండు లీటర్లు అనేసి చెప్తున్నారు, ట్వెల్వ్ లీటర్స్. మూడో ఈత గేదె ఇది, థర్డ్ లాక్టేషన్ buffalo. అప్పుడప్పుడు రేర్గా వస్తుంటాయి మినీ జాతి గేదెలు, బూరీ జాతి గేదెలు. రెగ్యులర్గా అయితే ఇక్కడ మూడు బ్రీడ్లు ఉంటాయి, haryana murrah, Jafrabadi, బన్నీ జాతి గేదెలు. Buri, Mini జాతి గేదెలు రేర్గా వస్తుంటాయి.